నాకు గుర్తుంది, నేను చిన్నప్పుడు మా నాన్నగారి స్కూటర్ నడపాలని తెగ ప్రయత్నించేవాణ్ణి.
ఓ.
నాకు సైకిల్ తొక్కడం వచ్చు కదా, సో బ్యాలెన్సింగ్ వచ్చేసినట్టే అని ఒక భ్రమలో ఉండేవాణ్ణి.
అవును, చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ ఆ క్లచ్, గేర్లు మార్చడం దగ్గర అసలు సమస్య మొదలయ్యేది. నా సైకిల్ జ్ఞానం కొంతవరకు హెల్ప్ అయినా కొన్నిసార్లు అడ్డంకిగా కూడా మారింది.
కరెక్ట్.
ఈరోజు మనం చర్చించబోయే అంశం సరిగ్గా ఇదే, అభ్యసన బదలాయింపు. అంటే ఒకచోట మనం నేర్చుకున్నది మరోచోట ఎలా పనిచేస్తుంది. ఈ విశ్లేషణకు ఆధారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ కోసం సిద్ధం చేసిన కొన్ని నోట్స్.
ఇది చాలా మంచి ఉదాహరణతో మొదలుపెట్టారు. ఎందుకంటే మనం నేర్చుకోవడం అనేది ఒక గదిలో మొదలై అదే గదిలో ఆగిపోయే ప్రాసెస్ కాదు.
నిజమే.
అది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈరోజు మన లక్ష్యమేంటంటే ఆ ప్రవాహాన్ని అర్థం చేసుకోవడం. మనం నేర్చుకున్నది మనకు ఎప్పుడు మిత్రుడుగా ఉంటుందో, ఎప్పుడు శత్రువుగా మారుతుందో ఈ సోర్సెస్ ఆధారంగా కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఇది కేవలం పరీక్షల కోసం కాదు కదా?
అస్సలు కాదు. జీవితంలో ప్రతిరోజూ కొత్త విషయాలు నేర్చుకునే మనందరి కోసం.
సరే, అయితే అసలు విషయంలోకి వెళ్దాం. ఈ అభ్యసన బదలాయింపు లేదా transfer of learning అంటే సరిగ్గా ఏమిటి?
మన దగ్గరున్న నోట్స్ ప్రకారం, అంటే క్రాస్ అండ్ క్రాస్, సోరెన్సన్ లాంటి సైకాలజిస్టులు వేర్వేరు మాటల్లో చెప్పినా సారాంశం ఒక్కటే.
అంటే?
ఒక పరిస్థితిలో మనం నేర్చుకున్న జ్ఞానం, ఒక స్కిల్ లేదా అలవాట్లు, అవి మరో కొత్త పరిస్థితిలో నేర్చుకోవడానికి బదిలీ అవ్వడమే ఇది.
ఓకే.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ బదిలీ ఎప్పుడూ ఒకేలా ఉండదు. మన సోర్సెస్ దీన్ని నాలుగు రకాలుగా విభజించాయి.
నాలుగు రకాల.
అవును. అవి అనుకూల, ప్రతికూల, శూన్య మరియు ద్విపార్శ్వ బదలాయింపు.
ఓకే. మొదటిది అనుకూల బదలాయింపు, పాజిటివ్ ట్రాన్స్ఫర్. పేరు వింటేనే అర్థమవుతోంది. అంటే పాత జ్ఞానం కొత్తదాన్ని నేర్చుకోవడానికి హెల్ప్ చేయడం.
అవును.
మీరు చెప్పినట్లు నా సైకిల్ ఉదాహరణలో బ్యాలెన్సింగ్ అనేది దీని కిందకే వస్తుంది.
కరెక్ట్. అలాగే సంస్కృతం నేర్చుకున్న వారికి దేవనాగరి లిపి పరిచయం ఉంటుంది కదా?
అవును.
దానివల్ల హిందీ నేర్చుకోవడం తేలికవుతుంది. ఈ నోట్స్లో ఇంకో మంచి ఉదాహరణ ఉంది. పాతకాలంలో టైప్రైటింగ్ నేర్చుకున్నవాళ్లు.
వాళ్ళు కంప్యూటర్ కీబోర్డ్ను చాలా ఫాస్ట్గా అలవాటు చేసుకున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే కీస్ అమరిక దాదాపు ఒకేలా ఉంటుంది. ఇదిప్పుడు కూడా వర్తిస్తుంది. ఒక వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ వాడటం వస్తే మరో కొత్త సాఫ్ట్వేర్ను కూడా త్వరగా నేర్చుకోగలుగుతాం.
నిజమే, ఎందుకంటే ఆ టైమ్ లైన్, ఎఫెక్ట్స్ లాంటి బేసిక్ కాన్సెప్ట్స్ అన్నిట్లోనూ ఒకేలా ఉంటాయి.
కరెక్ట్.
అయితే ఈ బదలాయింపు ఎప్పుడూ ఇలా పాజిటివ్గానే ఉంటుందా, కొన్నిసార్లు మన పాత జ్ఞానమే మనకు శత్రువుగా మారుతుంది కదా.
అవును.
నా స్కూటర్ ఉదాహరణలోనే సైకిల్కు బ్రేకులు చేతులకుంటే స్కూటర్కు కాలికి కూడా బ్రేకుంటుంది. నేను పదే పదే చేతులతోనే బ్రేక్ వేయడానికి ట్రై చేసేవాణ్ణి.
సరిగ్గా అదే. రెండో రకం ప్రతికూల బదలాయింపు, నెగటివ్ ట్రాన్స్ఫర్.
ఓకే.
ఇక్కడ పాత జ్ఞానం కొత్తది నేర్చుకోవడానికి అడ్డుపడుతుంది. ఇది మనకు తెలియకుండానే జరుగుతోంది. ఉదాహరణకు మన దేశంలో రైట్ హ్యాండ్ స్టీరింగ్ కారు నడిపిన అనుభవం.
అమెరికా లాంటి దేశాల్లో లెఫ్ట్ హ్యాండ్ స్టీరింగ్ ఉన్న కారు నడపడానికి చాలా ఇబ్బంది పెడుతుంది.
కరెక్ట్. మన బ్రెయిన్ పాత అలవాటునే ఫాలో అవ్వాలని చూస్తోంది.
అవును, ఇది భాషల విషయంలో కూడా బాగా కనిపిస్తుంది. మన నోట్స్లో చెప్పినట్టు బియుటీని బట్టని పలికే విద్యార్థి అదే లాజిక్తో పియుటీని పట్టని పలకడం.
కానీ అసలు ఉచ్చారణ పుట్. ఇక్కడ పాత రూల్ తప్పుకు దారితీసింది.
నిజమే.
నాకు కూడా ఇలాంటి అనుభవముంది. తెలుగులో వాక్యంలో నేను అని ఎక్కడ రాసినా నా అక్షరం ఒకేలా ఉంటుంది. కానీ ఇంగ్లీష్లో ఐ అనే అక్షరం
ఎప్పుడూ క్యాపిటల్ లెటర్లోనే రాయాలి, వాక్యం మధ్యలో వచ్చినా సరే.
అవును. ఆ చిన్న రూల్ అలవాటు చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. నా పాత భాష అలవాటు అడ్డు వచ్చిందన్నమాట.
ఇంకో ఉదాహరణ కూడా ఉంది కదా, ఇంగ్లీష్లో స్టూడెంట్కు ప్లూరల్ స్టూడెంట్స్ అని నేర్చుకున్నాక చైల్డ్కు ప్లూరల్ చైల్డ్స్ అనుకోవటం.
అదొక చక్కని ఉదాహరణ.
సరే, మూడవది శూన్య బదలాయింపు, జీరో ట్రాన్స్ఫర్.
దీని గురించి మీరేమనుకుంటున్నారు?
పేరును బట్టి, అంటే ఒకదానికొకటి ఏ సంబంధం లేకపోవడం. ఉదాహరణకు గణితంలో బాగా స్కిల్లున్నంత మాత్రాన వంట బాగా చేయగలరని చెప్పలేం కదా.
కరెక్ట్. రెండింటికీ అవసరమైన నైపుణ్యాలు పూర్తిగా వేరు.
చరిత్ర బాగా చదివితే కంప్యూటర్ కోడింగ్ వచ్చేయదు.
రెండింటి మధ్య బదిలీ అవ్వడానికి ఏమీ లేదు. ఇక చివరిది ద్విపార్శ్వ బదలాయింపు, బైలాటరల్ ట్రాన్స్ఫర్. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
చెప్పండి, వింటుంటేనే ఆసక్తిగా ఉంది.
ఇది మన శరీరంలోని రెండు ఆపోజిట్ భాగాలకు సంబంధించింది. అంటే ఒక చేత్తో ఒక నైపుణ్యాన్ని నేర్చుకున్నప్పుడు ఆ ట్రైనింగ్ కొంతవరకు రెండో చేతికి కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది.
నిజమా? అంటే ఉదాహరణకు కుడిచేత్తో రాయగల వ్యక్తి కొంచెం ప్రాక్టీస్తో ఎడమచేత్తో కూడా రాయగలగడం లాంటిదా?
సరిగ్గా అదే.
అంటే మనం కుడిచేత్తో రాస్తున్నప్పుడు మన మెదడు ఎడమచేతికి కూడా చూస్తూ ఉండు, ఇలాగే రాయాలి అని సీక్రెట్గా ట్రైనింగ్ ఇస్తోందన్నమాట.
అవును, ఒక రకంగా అదే జరుగుతుంది.
ఇది దాదాపు మ్యాజిక్ లాగే ఉంది.
ఇక్కడ మెదడులోని రెండు హెమిస్ఫియర్స్ మధ్య ఇన్ఫర్మేషన్ బదిలీ అవుతుంది. ఒక స్కిల్ యొక్క బేసిక్ ప్యాటర్న్ని బ్రెయిన్ నేర్చుకుని దానిని మరో అవయవానికి అప్లై చేస్తుంది.
అద్భుతం.
అందుకే కుడికాలికి గాయమైన ఫుట్బాల్ ప్లేయర్ ఎడమకాలితో ప్రాక్టీస్ చేసినా కుడికాలు స్కిల్ని పూర్తిగా కోల్పోడు.
ఓకే. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ బదలాయింపులన్నీ ఎందుకు, ఎలా జరుగుతున్నాయి? దీని వెనుకున్న సైకలాజికల్ థియరీస్ ఏంటి?
మంచి ప్రశ్న. మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం దీని వెనుక నాలుగు ముఖ్యమైన సిద్ధాంతాలున్నాయి. వీటిని అర్థం చేసుకుంటే ఈ ప్రాసెస్ మీద మనకు మరింత క్లారిటీ వస్తుంది.
చెప్పండి.
మొదటిది ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించిన సమరూప మూలకాల సిద్ధాంతం, అంటే theory of identical elements.
Thorndike, ఇతన్ని father of modern educational psychology అంటారు కదా?
అవును.
సమరూప మూలకాలు అంటే సింపుల్గా చెప్పాలంటే పోలికల సిద్ధాంతం అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఈ సిద్ధాంతం ప్రకారం మనం నేర్చుకునే రెండు వేర్వేరు విషయాల మధ్య పోలికలు, సారూప్యతలు ఎంత ఎక్కువగా ఉంటే బదలాయింపు అంత సులభంగా జరుగుతుంది.
ఓ, సైకిల్ మోటార్ సైకిల్ ఉదాహరణలో బ్యాలెన్సింగ్, హ్యాండిల్ కంట్రోల్ ఇవి సమరూప మూలకాలు.
కరెక్ట్. అందుకే అక్కడ పాజిటివ్ ట్రాన్స్ఫర్ జరిగింది.
అయితే రెండు విషయాల మధ్య పోలికలు లేకపోతే అసలు బదలాయింపు జరగదా? మరి క్రియేటివిటీ సంగతేంటి? సంబంధం లేని రెండు విషయాలను కలపడమే కదా సృజనాత్మకత అంటే.
చాలా మంచి పాయింట్ లేవనెత్తారు. థార్న్డైక్ సిద్ధాంతం ఎక్కువగా స్కిల్ బేస్డ్ ట్రాన్స్ఫర్ని వివరిస్తుంది. కానీ మీరడిగిన ప్రశ్నకు సమాధానం రెండో సిద్ధాంతంలో ఉంది.
అదా?
అదే చార్ల్స్ జెడ్ ప్రతిపాదించిన సాధారణీకరణ సిద్ధాంతం, థియరీ ఆఫ్ జనరలైజేషన్.
సాధారణీకరణ.
దీన్ని మనం సూత్రాన్ని పట్టుకోవడం అని కూడా అనుకోవచ్చు.
అంటే?
బేగి ప్రకారం ఒకచోట నేర్చుకున్న ఒక రూల్, ఒక ప్రిన్సిపల్ని అర్థం చేసుకుని దాన్ని వేరే కొత్త పరిస్థితులకు అప్లై చేయడం వల్ల బదలాయింపు జరుగుతుంది.
ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. నీటిలో ఒక వస్తువు తేలడానికి దాని సాంద్రతకు మధ్య ఉన్న సంబంధం అనే సైన్స్ సూత్రాన్ని నేర్చుకున్న విద్యార్థి ఆ సూత్రాన్ని ఉపయోగించి కెరోసిన్లో ఒక వస్తువు తేలుతుందో లేదో ఊహించగలడు.
ఓ, ఇక్కడ నీటికి కిరోసిన్కు పోలిక లేదు, కాని వాటి వెనుక ఉన్న సాంద్రత అనే సూత్రం ఒక్కటే.
సరిగ్గా పట్టుకున్నారు.
ఓకే. ఇక మూడవది డబ్ల్యూసి బాగ్లే చెప్పిన ఆదర్శాల సిద్ధాంతం, థియరీ ఆఫ్ ఐడియల్స్. ఇది విలువల గురించి చెప్తున్నట్లుంది.
అవును, ఇది స్కిల్స్, ప్రిన్సిపల్స్ గురించి కాదు, మంచి అలవాట్లు, విలువల బదలాయింపు గురించి చెబుతుంది.
అంటే?
స్కూల్లో నేర్చుకున్న శుభ్రత, టైంకి రావడం, నిజాయితీగా ఉండటం.
అవును, ఆ ఆదర్శాలన్నీ తర్వాత ఉద్యోగ జీవితంలో, పర్సనల్ లైఫ్లో కూడా ఉపయోగపడతాయి. ఒక చోట నేర్చుకున్న విలువను మరో చోట పాటించడం అన్నమాట. ఇక చివరిది గెస్టాల్ట్వాదులు ప్రతిపాదించిన సమగ్రాకృతి సిద్ధాంతం. ఈ పేరు కొంచెం క్లిష్టంగా ఉంది.
దీన్ని సింపుల్గా చెప్పాలంటే మొత్తం బొమ్మను చూడు, ముక్కలను కాదు అని చెప్పే సిద్ధాంతం.
ఆసక్తికరంగా ఉంది.
గెస్టాల్ట్వాదుల ప్రకారం మనం ఒక అంశంలోని భాగాలకు ఆ పూర్తి అంశానికి మధ్య ఉన్న సంబంధాన్ని, అంటే ఆ ప్యాటర్న్ని అర్థం చేసుకుంటే అలాంటిదే మరో కొత్త ప్యాటర్న్ని సులభంగా గుర్తించగలం.
ఓ,
ఉదాహరణకు ఒక మ్యూజిషియన్ ఒక పాటను సి మేజర్ స్కేల్లో నేర్చుకుంటే అతను ఆ పాటలోని స్వరాల మధ్య ఉన్న రిలేషన్షిప్ని అర్థం చేసుకుంటాడు.
ఆ తర్వాత?
ఆ తర్వాత అదే రిలేషన్షిప్ని ఉపయోగించి ఆ పాటను జీ మేజర్ స్కేల్లో కూడా వాయించగలడు. ఇక్కడ స్వరాలు వేరైనా వాటి మధ్య ఉన్న నమూనా ఒక్కటే.
ఓకే, ఈ సిద్ధాంతాలన్నీ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇవన్నీ వింటుంటే ఇది కేవలం స్టూడెంట్స్, టీచర్స్కి మాత్రమే సంబంధించిన విషయం కాదనిపిస్తోంది.
నిస్సందేహంగా మనందరి జీవితంలో ఇదొక భాగం.
మరి ఈ సిద్ధాంతాల ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా తరగతి గదిలో?
ఉపాధ్యాయులు అభ్యసన బదలాయింపును ఎలా ఎంకరేజ్ చెయ్యాలో ఈ నోట్స్లో కొన్ని మంచి సూచనలు ఉన్నాయి. అన్నింటికన్నా ముఖ్యమైనదేంటంటే
బట్టిబట్టకుండా నేర్పించటం.
కరెక్ట్. విద్యార్థులు విషయాన్ని కేవలం బట్టి పట్టకుండా దాని వెనుక ఉన్న ఎందుకు, ఎలా అనే ప్రశ్నలను అర్థం చేసుకునేలా బోధించాలి. యాంత్రికంగా కాకుండా ఆలోచనాత్మకంగా నేర్చుకోవడాన్ని ప్రోత్సహించాలి.
అవును, అలా చేసినప్పుడే వారు సాధారణీకరణ చేయగలరు. ఈ రోజుల్లో మనం రోజూ కొత్త యాప్స్, కొత్త టెక్నాలజీ నేర్చుకోవాల్సి వస్తుంది.
నిజమే.
అక్కడ ఎలా నేర్చుకోవాలో నేర్చుకోవడం ముఖ్యం. అంతేకాని ఒక యాప్లోని బటన్లను బట్టిబట్టడం కాదు కదా.
సరిగ్గా చెప్పారు. అలాగే వివిధ సబ్జెక్టుల మధ్య ఉన్న కనెక్షన్స్ని చూపించాలి. చరిత్రకు జాగ్రఫీకి లేదా మ్యాథ్స్కి మ్యూజిక్కి మధ్య ఉన్న సంబంధాన్ని వివరించాలి.
అప్పుడు వాళ్ళు జ్ఞానాన్ని వేర్వేరు గదులుగా కాకుండా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయిన ఒక పెద్ద బిల్డింగ్లా చూస్తారు.
అవును. ఉదాహరణకు ఫిజిక్స్లో వేవ్స్ గురించి చెప్పేటప్పుడు సంగీతంలోని స్వరాలకు, సముద్రంలోని అలలకు దాన్ని ముడిపెట్టడం వల్ల విద్యార్థి ఆ కాన్సెప్ట్ని బలంగా అర్థం చేసుకుంటాడు.
అంతేకాక విద్యార్థులలో నేర్చుకోవడం పట్ల ఒక పాజిటివ్ దృక్పథాన్ని పెంచడం కూడా ముఖ్యమని ఈ సోర్సెస్ చెప్తున్నాయి.
అవును. లెర్నింగ్ అనేది ఒక భారంగా కాకుండా ఒక ఆసక్తికరమైన అన్వేషణగా ఫీల్ అవ్వాలి. అప్పుడే వాళ్ళు నేర్చుకున్న దాన్ని కొత్త విషయాలకు అప్లై చేయడానికి ట్రై చేస్తారు.
కాబట్టి ఈ మొత్తం చర్చను సారాంశం ఏమిటి? అభ్యసన బదలాయింపు అనేది మనం నేర్చుకునే ప్రతి ప్రాసెస్లోనూ ఒక అంతర్లీన శక్తి అని చెప్పొచ్చు.
కరెక్ట్.
అది మన పాత జ్ఞానాన్ని కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి ఒక ఆయుధంగా మార్చగలదు. లేదా కొన్నిసార్లు అదే పాత జ్ఞానం మనకు బంధనంగా కూడా మారవచ్చు.
దీని వెనుక మనం చర్చించుకున్నట్లుగా పోలికలు, సూత్రాలు, ఆదర్శాలు మరియు నమూనాలు అనే నాలుగు బలమైన సైకలాజికల్ థియరీస్ పనిచేస్తాయి. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఇంకా చెప్పాలంటే ఎవరైనా సరే ఈ సూత్రాలను అర్థం చేసుకుని తమ టీచింగ్ మెథడ్స్లో లేదా నేర్చుకునే విధానంలో ఇంప్లిమెంట్ చేస్తే అభ్యసనమనేది కేవలం ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లా కాకుండా ఒక నిజమైన లైఫ్ స్కిల్గా మారుతుంది.
ఈ విశ్లేషణ మనకు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తుంది.
నేర్చుకోవడం అనేది ఒక స్ట్రేట్ లైన్ కాదు, అది ఒక సంక్లిష్టమైన వెబ్.
అవును.
ఒక స్కిల్ నుండి మరొకదానికి, ఒక సబ్జెక్ట్ నుండి ఇంకొకదానికి, క్లాస్ రూమ్ నుండి రియల్ లైఫ్కి నిరంతరం దారాల అల్లుకుంటూనే ఉంటుంది.
ఆ అల్లికను అర్థం చేసుకోవడమే సమర్థవంతమైన అభ్యసనానికి పునాది.
నాకు ఇంకో ఆలోచనొస్తోంది.
చెప్పండి.
మనం ఉద్దేశపూర్వకంగా ఒక రంగంలో నేర్చుకున్న నైపుణ్యాన్ని దానికి ఏమాత్రం సంబంధం లేదనిపించే మరో రంగంలో ఎలా ఉపయోగించవచ్చు?
మంచి ప్రశ్న. ఉదాహరణకు ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవడంలో ఉన్న డిసిప్లిన్, కాన్సంట్రేషన్,
ఆ పట్టుదల అనే ఆదర్శాలు ఒక క్లిష్టమైన సైన్స్ ప్రాజెక్ట్ను పూర్తి చేయడానికి ఎలా దోహదపడతాయి?
లేదా ఒక వీడియో గేమ్ ఆడటంలో ఉన్న స్ట్రాటజిక్ థింకింగ్ ఒక బిజినెస్ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఎలా ఉపయోగపడుతుంది?
బహుశా అసలు నిజమైన అభ్యసనమంటే ఆ సంబంధాలను మనమే వెతుక్కుని నిర్మించుకోవటమేనేమో.